జై శ్రీమన్నారాయణ. రేపే మనకి తొలి ఏకాదశి. ఆ రోజున మనం ఏం చేయాలి? పూజ వేకువజామునే 5ంటికి లెగవాలి. మనకు ఇంటి ముందు శుభ్రం చేసుకొని ముగ్గులు అవి వేసుకొని ఆ తర్వాత స్వామివారికి పూలమాలలు అవి ముందు రోజే ఈ రోజే కట్టి పెట్టుకోవచ్చు మీరు. సాయంత్రం కూడా అల్పాహారం తినేసి, అంటే భోజనం కాకుండా ఏ టిఫిన్ అయినా తినేసి, రేపు మాత్రం మీరు ఇలా ఉపవాసం ఉన్నట్టయితే ఉదయం నుంచి పూజ మనకు 6 లోపు అయిపోతుంది. ఇక ఏమి తినకుండా సాయంత్రం పూట మీరు పూజ చేసుకొని మళ్ళీ కూడా ఏదో కొంచెం అల్పాహారం సేమియా కానీ సగ్గు బియ్యంతో కానీ అలాగా మీరు ఉప్మాలాగా చేసుకొని కొంచెం తినేసి, లేదు మేము ఉండగలము అంటే ఇక పాలు పళ్ళు అందులో అవి కూడా తినకుండా ఉండేవాళ్ళు కూడా ఉంటారు. ఆ తొలి ఏకాదశి రోజున అలా చేస్తే చాలా మంచిది. నియమాలు ఏది కూడా చేయకూడదండి ఆ రోజు. ఇక ఎక్కువగా శ్రీరామ జపం కానీ, లేదంటే శ్రీకృష్ణుడి జపం కానీ, లేదంటే వెంకటేశ్వర స్వామి గోవింద నమహాలు చెప్పుకోవటం కానీ, ఆయన కథలు చిన్న 7 వారాల కథలు ఉంటాయి కదా అవి చెప్పుకోవటం కానీ, అలాంటివి చేసుకుంటూ పిల్లలకి చెప్తూ ఇంట్లో ఉంటే ఎవరన్నా పెద్దవాళ్ళు వాళ్ళతో చెప్పించుకుంటూ అలా చేసుకొని ముక్కోటి ఏకాదశి అలా మనకి తొలి ఏకాదశి అలా చేసుకున్నట్టయితే చాలా మంచిది. ఎందుకు అంటే తొలి ఏకాదశి రోజున ఆయనకి మనకి ఇక్కడ నుంచి ఆయన పవలించి నిద్రపోతూ ఉంటారు. ఆ నిద్రపోయి లేచేది ఎప్పుడంటే ముక్కోటి ఏకాదశి రోజున ఆయన 4 గంటలకి మేలుకొని ఉంటాడు. మనకి ఉత్తర ద్వార దర్శనం అంటూ ఉంటారు కదా, ఆ టైంలో ఆయన మెలకు వచ్చి ఇక మెడ కింద చెయ్యి వేసుకొని అక్కడ లోకాన్ని మొత్తాన్ని కూడా చూస్తూ అలా ఉండిపోతాడట. అందుకని దేవతలందరూ కూడా ఆయన లెగిసే టైము చూస్తారని చెప్పేసి అందరూ దేవతలందరూ కూడా ఉత్తర ద్వారంలో నిలబడితే ఆయన అక్కడికి వచ్చి కూర్చొని ముందుగా సేద తీరి కొంచెం ఆ జనాన్ని కూడా ఏంటి మీ సమస్యలు, కూల్గా ఉంటాడు కదా, కొంచెం ఆయన శాంతంగా ఉంటాడు కాబట్టి ఆ టైంలో ఏది చెప్పినా ఎక్కుతుంది, ఆయన వింటాడు అని చెప్పేసి ఆ భక్తులు కూడా, భక్తులే కాదండి అక్కడ ఉన్న దేవతలు కూడా వెళ్తారట ఉత్తర ద్వారం వైపు. అలా మనల్ని కూడా వెళ్తే మన సమస్యలు కూడా వింటాడని.